హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. అయితే ఇది బోట్నెక్ బ్లౌజ్ అండి. అయితే ఫస్ట్ అయితే ఒక ఆమె వచ్చి నార్మల్ బ్లౌజ్ కుట్టమన్నది. అయితే బోట్నెక్ వేసుకోరా అంటే వేసుకుంటాం కానీ సరిగా ఫిట్ అవ ఒకటి కుట్టించుకుందంట, బయట కుట్టించుకుంటే అది ఇట్లా అణిగినట్లు అయిపోయిందంట, షేప్ అనేది కనిపించలేదంట ఫ్రంట్లో అని. అంటే లేదులేండి ఇప్పుడు నేను వేరే స్టైల్లో కుడతా చూడండి మీకు మంచిగా ఉంటుంది అని అంటే ఓకే అన్నది. ఇక్కడ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నా, షోల్డర్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నా, ఆర్మ్ హోల్ కూడా ఏడు ఇంచులే తీసుకున్నా. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి నైన్ అండ్ హాఫ్ మడత దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్ తీసుకొని ఆ two inches two and half inches extra తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కింద కూడా నేను సేమ్ పైన ఎంత నైన్ అండ్ హాఫ్ తీసుకున్నా టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలాగే మార్క్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇక్కడ చంక లోతు తీస్తున్న ఒకటి పావు ఇంచు దగ్గరికి తీసిన తర్వాత మనం ఫస్ట్ గీసుకున్న లైన్ దగ్గర నుండి ఇలా మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చేసేస్తున్న, నెక్ ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా. కింద నెక్ డీప్ కూడా అంతే ఫోర్ ఇంచెస్ నాలుగు ఇంచులు తీసుకోండి. నాలుగు ఇంచులు తీసుకొని దాన్ని బాక్స్ టైప్ గీసేసి రౌండ్ చేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కింద ఉంటుంది కదా మడత దగ్గర నుంచి కిందికి మూడున్నర ఇంచుల దగ్గర త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసిన తర్వాత అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకటిన్నర దగ్గర ఇక్కడ మధ్యలో టేప్ పెట్టి కింది నుంచి ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. ఆ లైన్ దగ్గర నుంచి పైకి నాలుగు ఇంచులు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద లైన్ ఉంది కదా దాని నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేయండి. అలాగే మొత్తం ఆ లైన్ దగ్గర నుంచి పైకి రెండు ఇంచులు రెండు ఇంచులు మార్క్ చేసుకుంటూ రండి. ఇలా లైన్ గీసుకోండి. ఒక లైను గీసుకున్న తర్వాత ఇక్కడ ఇదిగోండి మనము ఇక్కడికి ఇవి మార్క్ చేసినాం కదా, వాటిని బెల్ట్ వరకు స్ట్రేట్ గీసి తర్వాత కర్వ్ తీయాలి. ఇది బెల్ట్ వస్తుంది అనమాట మనకు. అయితే బెల్ట్ కట్ చేస్తాం కదా, కట్ చేసినప్పుడు మనకు క్లాత్ ఎక్స్ట్రా పడుతుంది, అందుకోసమే నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇక్కడ మనకు షోల్డర్ తెలుసు కదా, హాఫ్ పావు ఇంచు కిందికి తీసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ మనకు లోతు లోతు ముప్పావు ఇంచు లోపలికి తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను మనకు ఈ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సిట్ అవ్వాలి కాబట్టి నీ ఇది ఏంటంటే మధ్యలో కూడా మళ్ళీ టక్స్ అనేది నేను పెట్టేస్తున్నా. ఇది బ్యాక్ హుక్సే అండి, ఫ్రంట్ హుక్స్ అయితే ఏం కాదు. చూడండి కింది నుంచి పైకి ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఇప్పుడు పైన మార్క్ చేసిన దగ్గరికి ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ కోసం ఇదిగోండి ఇలా ఇలా రౌండ్ తీసేస్తున్నా. అయితే స్ట్రైట్గా గీయకండి, ఇలా కర్వ్ బాగా కర్వ్ తీయండి, మంచిగా ఉంటుంది చూడ్డానికి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది ఏంటంటే కొంతమంది నిజం నిజంగా అండి చాలామంది అంటారు ఏమంటే మేము బ్లౌజ్ కుట్టించుకున్నాము, బోట్ నెక్ కుట్టించుకున్నాం కానీ అదేదో ఇట్లా అణిగినట్లు అయిపోయింది అని అంటారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను కట్ చేసేది ఇక్కడ చూడండి, ఇలా ఆ పీస్ కట్ చేసిన నేను మధ్యలో ఇలా సపరేట్ సపరేట్ పీసెస్ అయినాయి. ఇప్పుడు ఈ పీసెస్ ఇక్కడ మార్క్ చేసుకోండి. ఖచ్చితంగా ఇక్కడ మార్క్ అనేది అటు ఇటు మార్క్ ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు పీసెస్ కూడా ఈ కింద బెల్ట్ కోసం కట్ చేసిన పీసెస్ అయితే పోగొట్టుకోవద్దండి. ఇవి ఇవి అవసరం మనకు, ఎందుకంటే ఇది బెల్ట్, ఇది కూడా మనకు అతుకులు వచ్చి వస్తుంది, మంచిగా కూర్చుంటుంది అనమాట. ఇక్కడ నెంబర్స్ వేసుకోండి, ఎందుకంటే మనకు గుర్తుండాలి కదా, వన్ టూ త్రీ ఒకటి రెండు మూడు అని ఇలా నెంబర్స్ వేసుకోండి. రెండోది మధ్యలోకి వస్తుంది ఇలాగనమాట, మనకు గుర్తుంటుంది అనమాట. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మడత దగ్గర నుంచి వేసేయాలి. ఈ నిజంగా అండి బోట్ నెక్లో అయితే కొంతమంది అలాగే అంటారు, మేము ఇన్నర్ వేయము, మాకు అది సరిగా కూర్చోదు, సిట్ అవ్వదు అని అంటారు. కానీ ఏం లేదండి, ఇలా ట్రై చేయండి, మంచిగా మీకు బోట్ నెక్ అన్న ఫీలింగ్ ఉండదు, మామూలు బ్లౌజ్ అన్నట్లు ఉంటుంది, మళ్ళీ ప్రిన్సెస్ కట్ వేసుకున్న ఫీలింగ్ ఉంటుంది. ఇదిగోండి మడత దగ్గర నుంచి ఫస్ట్ అలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు బెల్ట్ పీసులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి మీకు చూపించడానికి ఇలా పెట్టేస్తున్న బ్లౌజ్ బ్లౌజ్ పీస్ పైన. అయితే మనకి ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ పీసుల్ని ఇక్కడ వేసి కట్ చేసుకుందాం, అప్పుడు క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఇప్పుడు మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం కట్ చేస్తున్నా. ఏ ఇలా సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. మీరు బోట్ నెక్ వెయ్యని వాళ్ళు కూడా అండి, మాకు వద్దు మాకు సెట్ అవ్వదు అనుకున్న వాళ్ళు కూడా ఈ డిజైన్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఎవరికన్నా స్టిచ్చింగ్ చేయాలన్నా కానీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళం కూడా ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ట్రై చేయండి మీరు. ఇదిగోండి ఇలాగూ ఏ పీస్ కా పీసు ఇలా గుర్తులు పెట్టుకోవాలి. ఇదిగో నేను బ్లౌజ్ పీస్తో సహా ఇలా పెట్టాను. అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ బెల్ట్ కుట్టుకుందాం మనము. అయితే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయాలి సైడ్స్కి. ఈ పీసులకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ వీటిని పైన ఈ పార్ట్స్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు వన్ టూ త్రీ అని ఉంది కదా, వాటిని లైన్గా అతికేసుకుందాం మనం. ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఒకటి రెండును అతికేసేద్దాం. చాలా ఈజీగా ఉంటుందండి, అసలు ఎంత తొందరగా అయిపోతుంది అంటే చాలా స్పీడ్గా అయిపోతుంది. బ్లౌజు వేసుకుంటే కూడా మంచిగా సిట్ అయింది. ఇదిగోండి ఇలా ఇలా స్టిచ్ చేయాలి. అప్పుడు మనకు ఒకటి రెండు మూడు ఫస్ట్ కరెక్ట్గా సే నెంబర్స్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇది బెల్ట్ కదా, తర్వాత మనము ఎలాగో బ్యాక్ బెల్ట్కు క్లాత్ ఎలాగ వేస్తామో అలాగే దీనికి కూడా వేసేసి ఇదిగోండి ఇలా వేసేయండి.
ఇలా కుట్టిన తర్వాత ఇంకా ఈ బెల్ట్ని పక్కకు పెట్టేసేద్దాము. ఇప్పుడు ఈ బెల్ట్ని పక్కకు పెట్టేయండి. ఇంకా బెల్ట్ అయిపోయింది మనకు. ఇప్పుడు ఇది తీసుకుందాము. అయితే నేను ఇవి క్లాత్స్ కదలకుండా మధ్యలోకి ఒక ఒక లైన్ వేసేస్తున్నా అండి. వేసిన తర్వాత సైడ్స్కి అంతా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో పార్ట్ను కూడా నెక్ మొత్తం రౌండ్గా ఇలా స్టిచ్ చే స్టిచ్ చేయండి. ఇది ఫ్రంట్ ఫ్రంట్ హుక్స్లు పెట్టుకున్నా మంచిగా బాగుంటుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. అసలు వెనుక బోట్ నెక్ ముందల బోట్ నెక్ మనకు అలాగే కనిపిస్తుంది. వేసుకున్నా కానీ ఫ్రంట్ అయితే మనం ఇన్నర్ వేయకుండా మంచిగా సిట్ అవుతుంది అన్నమాట. మనకు మంచిగా కూర్చుంటుంది. మనం గుర్తులు మధ్యలో పెట్టుకున్నాం కదా, ఇట్లా మనకు అది కరువు తిరిగే దగ్గర అలా చూసుకొని కుట్టేసుకోవాలి ఇవి. ఇదిగోండి ఇక్కడ ఈ మార్క్, ఇలా ఈ మార్క్ చూసుకొని ఇప్పుడు మనం ఇలా రౌండ్ తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి. ట్రై చేయండి, ఇదైతే ట్రై చేయండి, మంచి ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు నేను మధ్యలో కూడా ఇలా పట్టుకొని, అయితే మీరు వేసేటప్పుడు ఇంత పెద్దగా వేయకుండా చిన్నగా సన్నగా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు బెల్ట్ వేసేద్దాము. చాలా తొందరగా అయిపోయింది కదా అసలు, చాలా సింపుల్గా కటింగ్ ఈజీ, మన స్టిచ్చింగ్ ఈజీ. అసలు మన నార్మల్ బ్లౌజుల కంటే ఈ బ్లౌజులు అయితే చాలా ఈజీ. ఇదైతే మన నార్మల్ బ్లౌజ్ ఎట్లా కూర్చుంటుందో అట్లే కూర్చుంటుంది. నచ్చితే లైక్ చేయండి.